అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరికలతో భారత్ అప్రమత్తమైనట్లు కనబడుతోంది. తమ ఎగుమతులపై ఎక్కువ సుంకాలు విధిస్తే దేశాలపై అదేవిధంగా ట్యాక్సులు విధిస్తామన్న ట్రంప్ హెచ్చరికలపై భారత్ చర్యలకు ఉపక్రమించినట్లు జాతీయ మీడియా వెల్లడించింది. అమెరికా నుంచి దిగుమతయ్యే ఖరీదైన వస్తువులపై ఇంపోర్ట్ ట్యాక్స్ను తగ్గించేందుకు మోదీ సర్కారు సిద్ధమైనట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.
భారత్, చైనా వంటి దేశాలపై దిగుమతి సుంకాలను పెంచుతామన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికతో భారత్ అప్రమత్తమైనట్లు తెలిసింది. అమెరికా నుంచి దిగుమతయ్యే స్టీల్, లగ్జరీ బైకులు, ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు సహా ఖరీదైన వస్తువులపై సుంకం తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. దేశీయ పరిశ్రమలపై పెద్దగా ప్రభావం పడని విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పాయి. వార్షిక బడ్జెట్ సమర్పించేలోపు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ విషయమై అధికారికంగా ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం అమెరికా నుంచి దిగుమతి అవుతున్న ఇరవై రకాల వస్తువులపై భారత్ వంద శాతం సుంకాలు విధిస్తోంది. ప్రధాని మోదీ అమెరికా పర్యటన వెళ్లనున్న వేళ సుంకాల తగ్గింపుపై భారత్ దృష్టి సారించిందన్న వార్తలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా ట్రంప్ అక్రమ వలసదారులు, సైన్యంలో ట్రాన్స్జెండర్ల నియామకం వంటి నిర్ణయాలను అమలు చేస్తున్నారు. చైనా, భారత్, బ్రెజిల్ వంటి దేశాలు తమ వస్తువులపై భారీగా సుంకాలు విధిస్తున్నాయని ఆరోపించారు. దీనివల్ల అమెరికా నష్టపోతుందని, ఇకపై తాము కూడా ఆయా దేశాలకు వస్తువులపై అదేవిధంగా సుంకాలు విధిస్తామని ట్రంప్ స్పష్టం చేశారు. అమెరికాను తిరిగి గొప్ప దేశంగా మార్చేందుకు ఈ నిర్ణయం దోహదపడుతుందని ట్రంప్ చెప్పారు. పదికి పది, వందకు వంద, రెండు వందల యాభైకి రెండు వందల యాభై చొప్పున సుంకాలు విధింపు ఉంటుందన్నారు. డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీని తీసుకొస్తే బ్రిక్స్ దేశాలపైన వంద శాతం సుంకం తప్పదని ట్రంప్ హెచ్చరించారు. అలా చేయడం వల్ల దిగుమతులు తగ్గి తమ దేశంలోనే పరిశ్రమలు ఏర్పాటై ఉద్యోగావకాశాలు పెరుగుతాయని భావిస్తున్నారు. సుంకాలను పెంచడం ద్వారా అమెరికాలో ఆదాయపు పన్ను తగ్గనున్నట్లు ట్రంప్ ప్రకటించారు.